సత్తెనపల్లి మెయిన్ రోడ్లో గడియార స్తంభం సెంటర్ మనం చూస్తున్నాం. నిత్యం వ్యాపార కూడలుగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా. గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్లో సత్తెనపల్లి మెయిన్ రోడ్లో గడియార స్తంభం సెంటర్ చూస్తున్నాం. ఇటువైపుకి వెళ్తే మనం మున్సిపాలిటీ లైన్ వెళ్ళిపోవచ్చు. ఇటువైపు నిత్యం రద్దీగా ఉండే మార్కెట్ లైన్ అన్నమాట. ఇది వ్యాపార కూడల ప్రాంతం. గాంధీ బొమ్మల సెంటర్ వైపు వెళ్ళొచ్చు, ఇటువైపుగా అటు తాలూకా వైపు వెళ్ళొచ్చు, ఇటు డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్లో సత్తెనపల్లి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. గడియార స్తంభం సెంటర్. ఈ సమీప గ్రామాల రైతులందరూ కూడా ఇక్కడ కొనుగోలు కోసం నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. సత్తెనపల్లి గడియార స్తంభం సెంటర్ ఒక వర్తక వాణిజ్య కేంద్రంగా మనం చెప్పొచ్చు. నిత్యం రద్దీగా కనిపించే సెంటర్ అన్నమాట ఇది. పెద్దదైన గడియార స్తంభం సెంటర్. తాలూకా సెంటర్ అటువైపు ఉంది, ఇటువైపు గడియార స్తంభం సెంటర్ సత్తెనపల్లి.